Hi friends, welcome back to Orissa Ruchulu. ఈరోజు మేమైతే మాకు దగ్గరలో ఉన్న చేపల మార్కెట్కి అయితే వెళ్ళామండి. చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే ఏటి చేపలండి, చాలా రుచిగా అయితే ఉంటాయి. ఇక్కడైతే కొరమేను చేపలు, రొయ్యలు అన్నీ ఉన్నాయండి. లాస్ట్ టైం మేమైతే కొరమేను చేపలు తీసుకున్నాం అనమాట. అందుకే ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద చేప అయితే తీసుకున్నాము. పెద్ద చేప అయితే ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. అందుకనే మేమైతే ఈ పెద్ద చేపనైతే తీసుకున్నాము. ఇక్కడైతే కొరమేనలు కూడా ఉన్నాయండి, చూడండి. ఇక్కడ చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అందుకనే మేమైతే ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాము. ఇప్పుడైతే మేము చేపని ముక్కలుగా కొట్టించి ఇంటికైతే వచ్చేసామండి. చూడండి, చేప ముక్కలు అయితే ఇలా అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడైతే ఈ చేప ముక్కల్ని దోశ పెనం మీద ఫ్రై చేసుకుంటామండి. దోశ పెనం మీద ఈ చేపల్ని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా దోశ పెనం మీద ఫ్రై చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం మసాలాని కొద్దిగా నీళ్లు వేసి కలుపుకోవాలి. మసాలా పేస్ట్ని అయితే ఇలా రెడీ చేసుకొని మసాలా పేస్ట్ని మీ చేప ముక్కలకి అయితే పట్టించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించినట్టు ఇలా మొత్తం చేప ముక్కలన్నిటికీ ఇలా పట్టించుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకొని 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్క చేప ముక్కని ఇలా పెనం మీద వేసుకోవాలి. పెనం మీద ఎన్ని చేప ముక్కలు పడితే అన్ని చేప ముక్కలు అయితే వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. చుట్టూరా వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. మూత పెడితే రోస్ట్గా రాకుండా మెత్తపడిపోతుంది. మూత పెట్టకుండా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే రోస్ట్గా వస్తుందండి. ఇలాగైతే ఫ్రై చేసుకోవాలండి. ఇలా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చేప ముక్క అయితే చాలా బాగా ఫ్రై అయింది. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇందులో అయితే నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయతో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో పెట్టండి. అలాగే నేను చేసిన ఈ fish fry మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మంచి టేస్టీ అయిన రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.